నమస్తేరా అందరికీ. అరే ఎవరే కానీ న్యూస్ ఛానల్ వాళ్ళైనా సరే, ఏదైనా మెసేజ్లు ఇచ్చేటోళ్ళైనా కానీ మీ స్వార్థాలకు సొల్లులు చెప్పకండిరా. ఏదైనా న్యూస్ చెప్తే, ఏదైనా మెసేజ్ ఇస్తే అందులో మంచి ఏంది, చెడేంది, దీనివల్ల జాగ్రత్త ఎట్లా పడాలనేది తప్పొప్పులు కూడా మనం చూపియాలి. చూపిస్తే వాళ్ళకి అర్థమవుతుంది, అవును కరెక్టే కదా అని ఫాలో అవుతారు. ఇప్పుడు బెంగళూరులో ఒక సంఘటన జరిగింది. ఒక ఫ్యామిలీ కారులో వెళ్తున్నారు. దాని కారు ఓపెన్ రూప్ టాప్ అంటారు కదా, అది ఉన్నది. ఆ పిల్లోడు అది ఓపెన్ చేసుకొని నిలబడ్డాడు. తండ్రి ఫాస్ట్ గా వెళ్ళిపోయిండు. ఒక దగ్గర రైల్వే ట్రాక్ వచ్చింది. కొన్ని రైల్వే ట్రాక్స్ ఎట్లుంటాయి, ఇప్పుడు కొన్ని లిమిటెడ్ ఉంటాయి అన్నట్టు, పెద్ద హెవీ వెహికల్స్ పోకుండా అని కొన్ని లిమిటెడ్ గా చిన్న వెహికల్స్ కోసమే అని మధ్యలో ఒక రాడు పెడతారు. మీరు చూసి ఉండొచ్చు కొన్ని కొన్ని చోట్ల. ఈ తండ్రి ఫాస్ట్ గా వెళ్ళిపోయిండు. ఆ పిల్లోడికి ఆ రాడ్ ఈడ గుద్దుకొని ఆడ కింద పడిపోయిండు. ఆ పిల్లోడు అక్కడికక్కడనే ఇది అయిండు. ఇక్కడ తప్పు ఏం జరిగింది? ఇప్పుడు ఎవరు చూడు ఇట్లా జరిగింది అయ్యో అయ్యో అంటారు, కానీ తల్లి తండ్రిది తప్పు కదా. తండ్రికి తెలియదా? రైల్వే ట్రాక్ దగ్గరకు వచ్చినప్పుడు అక్కడ నీకు అక్కడ రాడు నీకు అవపడలేదా? నువ్వెట్లా ఫాస్ట్గా వెళ్తావు? నా కొడుకు నిలబడ్డాడు, నా కొడుకు దెబ్బ తాకుతుందని తండ్రి ఆలోచించాలి కదా, అవునా కదా? ఇది మాత్రం ఎవరు క్వశ్చన్ చేస్తలేరు. ఇది క్వశ్చన్ చేసి ఎవరు చెప్తలేరు. ఇది చెప్తే తల్లిదండ్రులు ఆలోచిస్తారు, జాగ్రత్త పడతారు. మొన్న మేము శ్రీశైలం పోయినప్పుడు మా మన్మరాలు కూడా అట్లనే నిలబడ్డది చూడండి. నేను కాళ్ళు పట్టుకొని ఉన్నా తెలుసా, నేను నా మన్మరాలు ఏడ గాలికి ఎగిరిపోతుందేమో అని చెప్పేసి అని. పిల్లలు సరదాగా నిలబడతారు, కానీ మనం జాగ్రత్తగా ఉండాలి కదా కార్లు ఉన్నోళ్ళము. తప్పు రైల్వే ట్రాక్ ఇది కాదు, ఈ పిల్లోడిది కాదు, డ్రైవింగ్ చేసిన తండ్రిది తప్పు. కళ్ళు దొబ్బిన ఎవరికేమన్నా, అవునా కదా? ఇది చెప్పండి రా, మీరు ధైర్యం ఉంటే ఇట్లా క్వశ్చన్ చేయండి. అన్ని సొల్లు ముచ్చట్లు చెప్పకండి. దీనివల్ల నేర్చుకుంటారు, అవును ఇది కరెక్టే, మనం ఎప్పుడన్నా పిల్లలని ఇట్లా తీసుకొని పోతే జాగ్రత్త పడాలని ఆలోచిస్తారు, అవునా కదా?